నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కర్నూలు జిల్లాలోని డోన్ నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారనేది ఉత్కంఠ రేపుతుంది. ఈ ప్రశ్నకు నియోజకవర్గంలోని ప్రజలు విభిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ హేమాహేమీలు పోరు పోలింగ్ దగ్గర పడే కొద్దీ మరింత రసవత్తరంగా మారింది. గత 5 ఏళ్లలో బుగ్గన రాజేంద్రనాథ్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నారని అంటున్నారు. మరోవైపు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అనుభవం ఉన్న రాజకీయ నేత కావడంతో పాటు ప్రజల్లో సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఇస్తే బాగుంటుందని అంటున్నారు. ప్రచార కార్యక్రమాల్లో అటు కోట్ల ఇటు బుగ్గన దూకుడు పెంచారు. ప్రజలకు మరింత మెరుగైన పాలన అందిస్తామని బుగ్గన ప్రజలకు హామీలు ఇస్తుండగా, తాను అధికారంలోకి వస్తే డోన్ ప్రజలకు దీర్ఘకాలం పాటు ప్రయోజనం చేకూరేలా పథకాలను అమలు చేస్తానని కోట్ల చెప్తున్నారు. సీఎం జగన్ దృష్టిలో ఆర్థిక మంత్రి బుగ్గనకు మంచి పేరుంది. తాను ప్రజలకు మంచి చేశానని, వాళ్ళు నన్ను గెలిపిస్తారని బుగ్గన ప్రగాఢంగా నమ్ముతున్నారు. కర్నూలు జిల్లాలో అత్యంత ముఖ్యమైన నియోజకవర్గంగా ఉన్న డోన్ జిల్లాల విభజనతో నంద్యాల జిల్లాలో చేరిపోయింది. 1951లో కొత్త అసెంబ్లీగా ఏర్పడి 1952లో మొదటిసారి ఎన్నికలను ఎదుర్కొంది. 1955 ఎన్నికల్లో బేతంచెర్లకు చెందిన బుగ్గన శేషారెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారు. బ్రిటిష్ ప్రభుత్వం రావ్ బహదూర్ బిరుదుతో శేషారెడ్డిని సత్కరించింది. ఆయన మనవడే నేటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. ఆ తర్వాత మాజీ రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి కూడా డోన్ నుంచి 1962లో Congress పార్టీ తరఫున విజయం సాధించారు. 1978 నుంచి గత ఎన్నికల వరకు అంటే 2019 వరకు కేఈ కుటుంబీకులు పోటీ చేస్తూ వస్తున్నారు. కేఈ కృష్ణమూర్తి 5 సార్లు, కేఈ ప్రభాకర్ 2 సార్లు, కేఈ ప్రతాప్ 2 సార్లు డోన్ నుంచి పోటీ చేశారు. ఇక కోట్ల కుటుంబం నుంచి 2 సార్లు ఉమ్మడి రాష్ట్రానికి పనిచేసిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఆయన కోడలు కోట్ల సుజాత, సోదరుడి కుమారుడు కోట్ల హరిచక్రపాణి రెడ్డి పోటీ చేశారు. ఈసారి కోట్ల తనయుడు కేంద్రంగా మాజీ మంత్రి సూర్యప్రకాష్ రెడ్డి తలపడుతున్నారు. అలా మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులే కాదు, ఏకంగా రాష్ట్రపతిని అందించింది డోన్ నియోజకవర్గం.
2014 ఎన్నికల్లో ఏపీలోనే మొట్టమొదటి అసెంబ్లీ అభ్యర్థిగా డోన్ నుంచి బుగ్గన రాజేందర్ రెడ్డిని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఆ ఎన్నికల్లో గెలిచిన బుగ్గన 2019లో కూడా తిరుగులేని మెజార్టీతో గెలుపొందారు. ఆర్థిక మంత్రిగా 5 ఏళ్ల పాటు కొనసాగారు. కేఈ ఫ్యామిలీ, సుబ్బారెడ్డి వర్గాల మద్దతుతో సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కోసం మాజీ ఎమ్మెల్యే సుజాత, కూతురు నివేదిత, కొడుకు రాఘవేందర్ రెడ్డి ప్రతి ఇంటి గడపను చుట్టేస్తున్నారు. ఇటు బుగ్గనతో పాటు కొడుకు అర్జున్ రెడ్డి కూడా ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. రాజకీయ వారసత్వాన్ని, పరువు ప్రతిష్టల్ని భవిష్యత్తు తరాలకు అందించే ఏకైక లక్ష్యంతో బుగ్గన, కోట్ల కుటుంబాలు గెలిపే లక్ష్యంగా దూసుకుపోతున్నారు. డోన్లో ముస్లిం, రెడ్డి, కాపు, వైశ్య, బోయ, కురబ, బేస్తా, ఎస్సీ అన్ని వర్గాలు ప్రధాన ఓట్ బ్యాంకులుగా ఉన్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ హవాలో 35,000 ఓట్లకు పైగా మెజార్టీ బుగ్గన సొంతం చేసుకున్నారు. కోట్ల, కేఈ వర్గాలు ఏకమైనందున ప్రభుత్వం పట్ల వ్యతిరేకత కూడా తోడవడంతో తనదే విజయం అంటున్నారు కోట్ల. ప్రచారంలో వీరి మధ్య మాటలు తూటాలు పేల్చుతున్నాయి. బుగ్గనది ప్రచారం తప్ప అభివృద్ధి లేదని కోట్ల అంటుంటే, కోట్ల కేఈలు కలవడమే వారు చేసిన అభివృద్ధి అంటూ మంత్రి బుగ్గన ఎద్దేవా చేస్తున్నారు. సర్వేలు ఈ నియోజకవర్గంలో ఈసారి గెలిచేది కూటమి అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అంటున్నారు. ఎవరు గెలిచినా డోన్ మరింత అభివృద్ధి చెందడం ఖాయమంటున్నారు. డోన్ నియోజకవర్గంలో ఎవరు గెలిచినా స్వల్ప మెజార్టీతోనే గెలుస్తారని కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.